గంగాధర మండలం నారాయణపూర్ రిజర్వాయర్లో మేమందరం కూడా బీఆర్ఎస్ నాయకులందరం కూడా ఈ రిజర్వాయర్ను సందర్శించడం జరిగింది. ఎప్పుడైనా కేసీఆర్ గారు ఉన్న పదేళ్ల పాటు రోని ఎండలల్లో కూడా అలుగువారి మత్తడి దుంకిన ఈ నారాయణపూర్ రిజర్వాయర్ మరి ఈరోజు ఆగస్టు మాసం వచ్చింది. దాదాపుగా ఆగస్టు మాసం కూడా పూర్తి అయిపోతున్నటువంటి ఈ సందర్భంలో దీంట్లో అసలు నీళ్లే లేవు. ఒక దిక్కు గోదావరి దగ్గర ఇదే ఎల్లంపల్లి వద్ద ప్రతిరోజు ప్రతిరోజు ఆరు లక్షల క్యూసెక్కుల నీళ్లు వృధాగా సముద్రం పాలవుతుంటే ఈ కళ్ళుండి చూడలేనటువంటి కాంగ్రెస్ సర్కారు మరి నారాయణపూర్ రిజర్వాయర్ కి ఎల్లంపల్లి ద్వారా నీళ్లు విడుదల చేయక రైతుల కన్నీళ్లు కారుస్తున్నటువంటి సందర్భం. మరి నారాయణపూర్ రిజర్వాయరు ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము దాదాపుగా దీని ద్వారా ఒక లక్ష యాభై వేల ఎకరాలకు చొప్పదండి నియోజకవర్గం, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గం మొత్తంగా రైతాంగానికి ఒక లక్ష యాభై వేల ఎకరాల ఆయకట్టు దీని ద్వారా చెరువులు కుంటలు నింపడంతో పాటుగా భూగర్భ జలాలు పెరిగి చెక్ డ్యాములు కూడా నింపుకొని ఇవాళ బ్రహ్మాండంగా రైతుకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి సందర్భంలో ఇది వానాకాలమా లేకపోతే ఇది ఎండాకాలమా ఏ సంఖ్య అనే కనబడుతున్నటువంటి పరిస్థితి ఈ చెరువులు చూస్తే అర్థమవుతున్నది. చిత్తశుద్ధి లేనటువంటి, అవగాహన లేనటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎల్లంపల్లిలో ఉన్నటువంటి వృధాగా సముద్రంలో కలుస్తున్నటువంటి నీళ్లను ఒడిసిపట్టి అవి సముద్రంలో కలవకుండా మరి రోజు ఎల్లంపల్లి జలాశయాల ద్వారా నారాయణపూర్ రిజర్వాయర్ను నింపి ఇక్కడ నుంచి మైసమ్మ చెరువు, పోతారం రిజర్వాయరు, గుండి చెరువు, ఈ నియోజకవర్గంలో వేములవాడ నియోజకవర్గంలో మరి చెరువులన్నీ కూడా నింపి రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి నేను మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి గాంధీ భవన్ లో గాంధీ భవన్ లో గాడిదలాగా అరుస్తున్నాడు తప్ప ఇక్కడ రైతుల కళ్ళల్లా మరి దుఃఖం కనబడతలేదా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గాంధీ భవన్ లో గాడిదలాగా అరవడం కాదు, నియోజకవర్గ కష్ట సుఖాలలో పాల్పంచుకోవాలని నిన్ను గెలిపించింది. నిన్ను ఎందుకు గెలిపించిరయ్యా? ఇవాళ నారాయణపూర్ రిజర్వాయర్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్కసారైనా ఇది ఎండిపోయిందా? ఈ దీని ద్వారా మరి లక్ష లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి సందర్భం కనుక వెంటనే మరి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదే నారాయణపూర్ ఊరికి వచ్చినప్పుడు, మొన్న కూడా రామడుగు మరి విజిట్ చేసినప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడానికి వచ్చినప్పుడు నారాయణపూర్ నిలా జలాశయాలను మూడు వందల అరవై ఐదు రోజులు ఈ జలాశయంలో ఫుల్ నింపి ఉంచుతామని చెప్పి చెప్పారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ మాటలు ఉత్తయేనా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు నీళ్ల మంత్రేనా? మీకేమైనా అవగాహన ఉందా? కనీసం సోయి ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మేము నారాయణపూర్ రిజర్వాయర్ మత్తడి కాడనే ఉన్నాము, మత్తడి కాడనే ఉన్నాం. కానీ ఇక్కడ మరి నీళ్లు లేనటువంటి చెరువులో మొత్తమని మరి వర్ష వర్షాభావం అంటే వర్షాలు లేక ఇవాళ ఎక్కడో కొడిమ్యాల మండలం నుంచి అక్కడ నుంచి గుట్టల నుంచి రావాల్సిన నీళ్లు కూడా వర్షాలు లేక రాక ఈ చెరువులో నీళ్లు లేవు. మరి అక్కడ నీళ్లేమో సముద్రంలో కలుస్తా ఉంటే సన్నాసులు చూసుకుంటే ఏరుతాను. సముద్రంలో నీళ్లు కలుస్తా ఉంటే, ఎల్లంపల్లి నీళ్లు కలుస్తా ఉంటే సన్నాసులు చూస్తూ ఊరుకుంటున్నారు తప్ప ఈ నీళ్లు ఇయ్యాలనేటువంటి సోయి లేని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవండి, రైతాంగానికి నీళ్లు ఇవ్వండి, నారాయణపూర్ రిజర్వాయర్ నింపండి, గుండి చెరువుని నింపండి, పోతారం రిజర్వాయర్ నింపండి, మైసమ్మ చెరువు నింపండి, కుంటలు నింపండి, అదేవిధంగా చెరువులు నింపండి, అంతేకాకుండా చెక్ డ్యాంలను కూడా నింపి రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. సోయి లేని సోయి లేని ప్రభుత్వమా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మీరు బయటకు రండి, ప్రజల్లో తిరగండి. హైదరాబాద్ లో ఉండడం కాదు, హైదరాబాద్ లో ఉండు స్టార్ హోటళ్లలో ఉండు కాదు, హైదరాబాద్ తిరగడం కాదు, మీరు స్థానికంగా ఉన్న సమస్యలను పట్టించుకోండి. ఇక్కడ ఇక్కడికి నీళ్లు వదిలే అవకాశం ఉన్నా కూడా నీళ్లు క్యూసెక్ల నీళ్లు లక్ష ఆరు లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్ర పాలవుతున్నాయి. నీళ్లు వదిలే అవకాశం ఉండి, నీళ్లు ఇచ్చే అవకాశం ఉండి ఇయ్య ఇప్పుడు ఇవ్వ ఇవ్వనటువంటి అసమర్థ ప్రభుత్వం, అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ మరి మంత్రి గారైనటువంటి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా నియోజకవర్గానికి నీళ్లు అందించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి మరి పంపుల కాడికి కూడా వెళ్తా ఉన్నాం. ఆ పంపులు నిర్వీర్యంగా ఉన్నాయి. ఆ పంపుల ద్వారా మొత్తం మా నియోజకవర్గంతో పాటుగా వేములవాడ నియోజకవర్గానికి కూడా సాగునీరుని వెంటనే అందించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.